తప్పేముంది? ఇట్లాంటి లంగలు దొంగలకు కాంగ్రెస్ పార్టీ దయచేసి ఈ ఎవరైతే ఈ FTL పరిధిలో నిర్మాణాలు అక్రమంగా చేపట్టారో వాటిని కూల్చాల్సిందే. మీరు ఖర్గేకి ఫిర్యాదు చేసుకోండి, సోనియా గాంధీకి ఫిర్యాదు చేసుకోండి, రాహుల్ గాంధీకి ఫిర్యాదు, ఎవరికైనా ఫిర్యాదు చేసుకోండి, బరాబర్ కూల్స్తాడు. కూల్చేటువంటి భాగంలో భాగంగా మేము కూడా ఒత్తిడి చేస్తాం. మీరు ఇట్లా పాలకులను ఇట్లా వాళ్ళు చేసేట ఒక మంచి పనిని వెనక్కి నెడదామంటే మాత్రం కాంగ్రెస్ పార్టీని telangana లో బొంద పెడతారనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇట్లాంటి ప్రయత్నాలు చేయొద్దు. ఖర్గే మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక అతిపెద్ద మంచి యజ్ఞంలాగా జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రామ్ని దయచేసి డిస్టర్బ్ చేయకండి. రాహుల్ గాంధీ గారికి అదేవిధంగా సోనియా గాంధీ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. ఒకవేళ మీరు ఎప్పుడైతే telangana రాష్ట్రం వచ్చినటువంటి క్రమంలో మీ పార్టీలో ఉన్నటువంటి లుకలుకల వల్ల ఏ విధంగానైతే పోయినో అంతకు మించి ఈ ఉద్యమాన్ని ఆపితే కనుక ఇంకా కాంగ్రెస్ పార్టీని పూర్తిగా భూస్థాపితం చేస్తారు. అప్పుడు ఏం చేస్తాడు రేవంత్ రెడ్డి గారు? కొత్త పార్టీ పెట్టి మళ్ళీ ప్రజల్లోకి వచ్చి ఆయన గెలుస్తాడు. ఇప్పటికే ఆ రేవంత్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా మాకు అర్థమవుతున్న విషయం ఏంటంటే అటు మంత్రులు సహకరించరు. హైడ్రా మీద ఎవడన్నా మాట్లాడుతుండే, ఏ మంత్రి అయినా మాట్లాడుతుండా? అసలు ఎవరైతే నిర్ణయం తీసుకుంటారో, చాలా నిర్ణయాలు తీసుకుంటారో, దానిపైన ఎవరు మాట్లాడుతుండ్రా? ఏమీ లేదు. ఆ మంత్రులు కొంతమంది, ఎమ్మెల్యే కొంతమంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇక్కడ జరుగుతున్న కొన్ని లోపాలని ఇమీడియట్గా ముందే కేసీఆర్ కేటీఆర్ చేరవేసి దాన్ని రచ్చరచ్చ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కడో ద్రోహులు ఎక్కడో లేరు, స్వపక్షంలోనే ప్రతిపక్షం ఉంది వాస్తవంగా చెప్పాలంటే. దానివల్ల అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆయన ముందుకు పోతా ఉంటే, ఒక ముఖ్యమంత్రి ముందుకు పోతా ఉంటే ఏ మంత్రి కూడా ఆయన సహకరించాడు, ఎవడు ఆయనకు కనీసం మద్దతుగా నిలవరు. అందరు దొంగలా తయారైనరు. ఆయన ఒక్కడు ఎంతకని చేసుకొస్తాడు పాపం, ఎవరైనా సహకరిస్తుర్రా? ఎప్పుడు కట్టెలు పెట్టాలి, వాళ్ళ తాడు పెట్టి కిందికి లాగుతూనే ఉండాలి, కాలు పట్టి గుంజుతూనే ఉండాలి కిందికి. ఇక మీరు మారను నాయన, మీరైతే ఈ కాంగ్రెస్లో ఉన్న ఈ దొంగలంతా మారే పరిస్థితి కనబడతలేదు. సిగ్గుండాలి కొంచెమైనా, సిగ్గు శరం లేకుండా ఇష్టం వచ్చినట్టు. అరే పాప ఆయన చేస్తున్నప్పుడు ఇప్పుడు కేటీఆర్ ఉన్నాడు, ఆయన ఒక మాట చెప్తే ఇమ్మీడియట్గా మొత్తం క్యాడర్ మొత్తం కదులుతూ ఉంది. ఎందుకు కాంగ్రెస్ పార్టీ కదులుతలేదు? cm revanth reddy గారు ఒక డెసిషన్ తీసుకుంటే దాన్ని ఎందుకు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఆ క్యాడర్ కానీ ఎందుకు తీసుకోపోతారు ప్రజల్లోకి? అంటే ఆయన ఒక్కడే పని చేయాలా? వాస్తవంగా చెప్పాలంటే ప్రజలు ఒక ఆల్టర్నేటివ్ కోరుకున్నారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఒక ఆల్టర్నేటివ్ను కోరుకున్నారు. కేసీఆర్ను గద్దె దించాలని చెప్పేసి చాలా స్పష్టమైనటువంటి దృఢనిశ్చయంతో ప్రజలు కోరుకుంటే ఆ యొక్క ఆల్టర్నేటివ్ మేమే అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క ఆల్టర్నేటివ్ స్పేస్ ఏదైతుందో దాన్ని ఆయన ఫుల్ఫిల్ చేయడం జరిగింది. అదే రేవంత్ రెడ్డి ప్లేస్లో కనుక uthham kumar reddy లేకపోతే ఇంకెవరో ఉంటే ఆ స్పేస్ని ప్రజలు నమ్మేవాళ్ళు కాదు.
స్పష్టంగా ప్రజలు రేవంత్ రెడ్డి గారు నమ్మిరు కాబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆబ్వియస్గా కష్టపడింది ఆయనే, అధికారులు తీసుకురావడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేసింది ఆయనే. సో ఆయనే సీఎం చేస్తారు. ఆయనకు 49-50 మంది ఎమ్మెల్యేల మద్దతు ఉంది, బరాబర్ ఆయనే చేస్తారు. చేసిండ్రు, అయిపోయింది. అధిష్టాన నిర్ణయం తీసుకుంది. అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉండక దానికి వ్యతిరేకంగా అందరూ కాళ్ళు పట్టి గుంజేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు. దీనిలో చాలా విషయాలు చెప్తే ఒక్కొక్కరు ముఖం మలిగిపోతుంది, ముఖాలు ఎక్కడ పెట్టుకుంటూ తెలియదు. హైడ్రా మీద ఎందుకు మాట్లాడతలేరా మంత్రులు? ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు అడ్జస్ట్ కనీసం ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో, ఎక్కడైతే ఈ యొక్క స్కీమ్ ఏదైతే ఉందో దీన్ని ముందు పోతా ఉందో దానిపైన ఎందుకు మాట్లాడతలేరు? స్వచ్ఛందంగా మీ వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి మాట్లాడుతున్నారు, స్వచ్ఛందంగా మాది ఎఫ్టీఎల్ పరిధిలో కూల్చేయండి, మాకు ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఎందుకు మీరు ఎందుకు మాట్లాడతలేరు? అనురాగ్ యూనివర్సిటీ ఎందుకు మాట్లాడతలేరు? మల్లారెడ్డి యూనివర్సిటీ ఎందుకు మాట్లాడతలేరు? చాలా రకాలు మీ ఫామ్ హౌస్లే కదా. మొన్న మహేందర్ రెడ్డి అనుకుంటా, ఒకవేళ ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే నేనే కూల్చేస్తానని చెప్పేసి ఒక మంచి మాట చెప్పిండు. అందరు రండి, అందరు బయటికి రండి, ponguleti srinivas కూడా రండి, అందరు రండి, అందరు వచ్చి మీ కొలతల్ని మీ యొక్క గతంలో 1950లో ఉన్నటువంటి మ్యాప్ ప్రకారం మీ ఎఫ్టీఎల్ జోన్లో ఉందా, బఫర్ జోన్లో ఉందా తెలుసుకొని కొలిచి మీకు మీరుగా డెసిషన్ తీసుకోండి. అంతేగాని ఇట్లా కట్టెలు పెట్టి గుంజేటువంటి ప్రయత్నం చేయకండి. ఒకవేళ రేవంత్ రెడ్డి గారిని గుంజే ప్రయత్నం చేస్తే మీరందరికీ కూడా రాజకీయ భవిష్యత్తు శూన్యమవుతున్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు రాజకీయ భవిష్యత్తే ఉండదు. మిగతా విషయాలతో పాటు కూల్చివేతలపై చర్చించడానికి రేవంత్ రెడ్డి బట్టి ఉత్తమ్ను ఢిల్లీకి పిలిపించుకుంది. పల్లం రాజు ఫిర్యాదుపై రేవంత్ ఖర్గే నిలదీశారని తెలిసింది. ఎందుకు నిలదీయాలి? సిగ్గుండాలి కదా, ఖర్గేకైనా సిగ్గుండాలి కదా. ఎందుకు నిలదీయాలి? ఏం తప్పు చేసినాలే? దొంగ దొంగ పనులు అక్రమాలు చేస్తా ఉంటే వాటి కూల్చేసిండు, అది తప్ప? దీంతో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు పల్లం రాజు ఎలా ప్రయోజనాలు పొందారో సాక్ష్యాధారాలతో అధిష్టానానికి వివరించారు. కూలగొట్టిన భవనం అక్రమంగా నిర్మించిందని నిరూపించారు, బరాబర్ నిరూపించారు. ఇంకా సిగ్గు లేకుండా అక్రమార్కులు అవినీతి పనులకు సద్దులు కడుతూ ఉన్నారు మీరంతా. ఆయన ఏదో మంచి పని చేస్తున్నారు, చేయనియండి. ఇటు మంత్రివర్గం అట్లే తయారైంది, అధిష్టానం కూడా అట్లే తయారైంది. సిగ్గుమాల బతుకులు మీరు అన్ని. దీంతో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కల్పించుకొని రేవంత్ చర్యలను తాను సమర్థిస్తున్నానని, ఆయన అడ్డుకోవద్దని కాంగ్రెస్ ముఖ్యులకు స్పష్టం చేశారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్. నిజంగా కూడా ఈ విధమైన మద్దతు రావాలి. ఈ విధమైనటువంటి మద్దతు వస్తే ఇంకా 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 చాలా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ మంచి రోజులు వస్తాయి. ఒకవేళ అట్లాంటి రాకుండా ఖర్గేలాగా ఈ ఉంటే మాత్రం ఇదే విధంగా పరిస్థితి ఉంటుంది. వాళ్ళ అక్రమార్కులే వీళ్ళ అక్రమార్కులే, అదే తెలుస్తూ ఉంది ఇక్కడ. తప్పే ఉంది. ఇట్లాంటి లంగలు దొంగలకు కాంగ్రెస్ పార్టీ దయచేసి ఈ ఎవరైతే ఈ ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు అక్రమంగా చేపట్టారో వాటిని కూల్చాల్సిందే. మీరు ఖర్గేకి ఫిర్యాదు చేసుకోండి, సోనియా గాంధీకి ఫిర్యాదు చేసుకోండి, రాహుల్ గాంధీ ఫిర్యాదు, ఎవరికైనా ఫిర్యాదు చేసుకోండి, బరాబర్ కూల్స్తాడు. కూల్చేటువంటి భాగంలో భాగంగా మేము కూడా ఒత్తిడి చేస్తాం. మీరు ఇట్లా పాలకులను ఇట్లా వాళ్ళు చేసేట ఒక మంచి పనిని వెనక్కి నెడదామంటే మాత్రం కాంగ్రెస్ పార్టీని telangana లో బొంద పెడతారనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇట్లాంటి ప్రయత్నాలు చేయొద్దు.
ఖర్గే మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక అతిపెద్ద మంచి యజ్ఞంలాగా జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రామ్ని దయచేసి డిస్టర్బ్ చేయకండి. రాహుల్ గాంధీ గారికి అదేవిధంగా సోనియా గాంధీ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. ఒకవేళ మీరు ఎప్పుడైతే telangana రాష్ట్రం వచ్చినటువంటి క్రమంలో మీ పార్టీలో ఉన్నటువంటి లుకలుకల వల్ల ఏ విధంగానైతే పోయినో అంతకు మించి ఈ ఉద్యమాన్ని ఆపితే కనుక ఇంకా కాంగ్రెస్ పార్టీని పూర్తిగా భూస్థాపితం చేస్తారు. అప్పుడు ఏం చేస్తాడు రేవంత్ రెడ్డి గారు? కొత్త పార్టీ పెట్టి మళ్ళీ ప్రజల్లోకి వచ్చి ఆయన గెలుస్తాడు. ఇప్పటికే ఆ రేవంత్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా మాకు అర్థమవుతున్న విషయం ఏంటంటే అటు మంత్రులు సహకరించరు. హైడ్రా మీద ఎవడన్నా మాట్లాడుతుండే, ఏ మంత్రి అయినా మాట్లాడుతుండా? అసలు ఎవరైతే నిర్ణయం తీసుకుంటారో, చాలా నిర్ణయాలు తీసుకుంటారో, దానిపైన ఎవరు మాట్లాడుతుండ్రా? ఏమీ లేదు. ఆ మంత్రులు కొంతమంది, ఎమ్మెల్యే కొంతమంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇక్కడ జరుగుతున్న కొన్ని లోపాలని ఇమీడియట్గా ముందే కేసీఆర్, కేటీఆర్ చేరవేసి దాన్ని రచ్చరచ్చ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కడో ద్రోహులు ఎక్కడో లేరు. స్వపక్షంలోనే ప్రతిపక్షం ఉంది వాస్తవంగా చెప్పాలంటే. దానివల్ల అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆయన ముందుకు పోతా ఉంటే, ఒక ముఖ్యమంత్రి ముందుకు పోతా ఉంటే ఏ మంత్రి కూడా ఆయన సహకరించాడు, ఎవడు ఆయనకు కనీసం మద్దతుగా నిలవరు. అందరు దొంగలా తయారైనరు. ఆయన ఒక్కడు ఎంతగా చేసుకొస్తాడు పాపం, ఎవరైనా సహకరిస్తుర్రా? ఎప్పుడు కట్టెలు పెట్టాలి, వాళ్ళ తాడు పెట్టి కిందికి లాగుతూనే ఉండాలి, కాలు పట్టి గుంజుతూనే ఉండాలి కిందికి. ఇక మీరు మారను నాయన. మీరైతే ఈ కాంగ్రెస్లో ఉన్న ఈ దొంగలంతా మారే పరిస్థితి కనబడతలేదు. సిగ్గుండాలి కొంచెమైనా, సిగ్గు శరం లేకుండా ఇష్టం వచ్చినట్టు. అరే పాప ఆయన చేస్తున్నప్పుడు ఇప్పుడు కేటీఆర్ ఉన్నాడు, ఆయన ఒక మాట చెప్తే ఇమ్మీడియట్గా మొత్తం క్యాడర్ మొత్తం కదులుతూ ఉంది. ఎందుకు కాంగ్రెస్ పార్టీ కదులుతలేదు? cm revanth reddy గారు ఒక డెసిషన్ తీసుకుంటే దాన్ని ఎందుకు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఆ క్యాడర్ కానీ ఎందుకు తీసుకోపోతారు ప్రజల్లోకి?